కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజ చేస్తే, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని నీలిరంగు పుష్పాలతో పూజిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే తులసి దళాలంటే కూడా కృష్ణుడికి చాలా ప్రియం కాబట్టి తులసి దళాలతో పూజించిన ఆయన సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా కృష్ణునికి నైవేద్యంగా సమర్పిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే ఒక్కొక్క రకం పుష్పంతో కృష్ణుణ్ణి పూజిస్తే కృష్ణాష్టమి రోజు ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి జాజి పూలతో పూజిస్తే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. సంపంగి పూలతో పూజిస్తే శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులను మిత్రులుగా మార్చుకోవచ్చు. అలాగే పారిజాత పుష్పాలతో పూజిస్తే జాతకంలో ఉండే పన్నెండు రకాలైన సర్పదోషాలు తొలగిపోవచ్చు. పద్మ పుష్పాలతో పూజ చేస్తే శ్రీమంతులు అవుతారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మల్లెపూలతో పూజ చేస్తే శారీరక ఆరోగ్యం, అనారోగ్య సమస్యలు, మానసిక అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గన్నేరు పూలతో కృష్ణుని పూజ చేస్తే కవులకు కవిత్వం పెరుగుతుంది. తుమ్మి పూలతో పూజ చేస్తే కృష్ణుడిని పట్ల భక్తి పెరుగుతుంది. నందివర్ధన పూలతో పూజిస్తే సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే అన్ని అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు భాగ్యాలు కలుగుతాయి. ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడిని ఒక్కొక్క రకం పుష్పంతో పూజిస్తే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.